శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఇవాళ 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో 16, 17 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 16, 17. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం. 17. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్టా సత్పరాయణాః గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషాః. మనకు భగవంతుడు చెప్పుకుంటూ వస్తున్నారు ఆత్మజ్ఞానం గురించి. ఆత్మ జ్ఞానంలో కూడా గొప్ప స్థితికి వెళ్ళడం ఎలా అనే విషయాన్ని మనకు వివరించుకుంటూ వస్తున్నారు. అది సాధించిన వాళ్ళ గురించి చెప్పి సాధించే విధానం గురించి మనకు చెప్పడం మొదలైపోయింది. ఎలాగైతే నవద్వారాలు ఉండే ఈ యొక్క దేహంలో లోపల ఆత్మగా ఉన్నాడు పరమాత్మ. ఆ ఆత్మను మనం దర్శించాలి. మనలో ఉండే ఆత్మను అనుభవంలో తెచ్చుకోవడమే జ్ఞానం అని చెప్పి మనకు ముందు శ్లోకాలు చెప్పి, ఇప్పుడు ఆ జ్ఞానం మనం ఎందుకు తెలియడం లేదంటే మనకు అజ్ఞానం కప్పివేయబడింది కాబట్టి మనకు తెలియడం లేదనే విషయాన్ని కూడా ముందు శ్లోకంలో చెప్పారు. ఇప్పుడు చెప్తున్నారు, జ్ఞానేనతు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః. ఆత్మనః ఎవడైతే పరమాత్మ తత్వం తెలుసుకుంటాడో అటువంటి వాడికి జ్ఞానం వచ్చి అజ్ఞానం నశిస్తుంది. అది ఎలా వస్తుందట, ఎలా ఉంటుందట అది? ఏషాం ఆదిత్య విజ్ఞానం ప్రకాశ తత్పరం. ఒక సూర్యుడు ఆకాశంలో వస్తే ఏ విధంగా అయితే అన్ని స్పష్టంగా కనిపిస్తాయో ఆ విధంగా జ్ఞానం వచ్చిన వాడికి భగవంతుడు అంతటా కనిపిస్తాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం, పొద్దున్నే సూర్యుడు రాగానే ఏమవుతుంది, మనకంతటా ప్రతి వస్తువు స్పష్టంగా కనపడుతుంది. అంత స్పష్టంగా భగవంతుడు మన అంతటా ఉన్న పరమాత్మ, మన లోపల ఉన్న పరమాత్మ జ్ఞాని అయిన వాడికి కనిపిస్తాడు. ఎప్పుడు కనిపిస్తాడు? అజ్ఞానము తొలగితే కనిపిస్తాడు. అజ్ఞానం ఎప్పుడు తొలగుతుంది? అజ్ఞానం తొలగడానికి కోసంగా ప్రయత్నం చేసినప్పుడు. మరి ప్రయత్నం ఎలాగ చేయాలి? ఇంతకుముందే మనకి చెప్పేశాడు, ప్రకృతి స్వభావంగానే అజ్ఞానం ఉంది, అంటే మాయ ఉంది. ఆ మాయను నువ్వు ఎప్పుడైతే ఛేదిస్తావో, ఆ మాయ గురించి నువ్వు చర్చించుకుంటూ తెలుసుకుంటావో అప్పుడే నువ్వు జ్ఞానం సంపాదిస్తావు. జ్ఞానం వస్తే ఏమవుతుందనే విషయాన్ని ఇక్కడ చెప్పేస్తున్నారు. ఎలా ఉంటుంది జ్ఞానం వస్తే అంటే, సూర్యుడు ఆకాశంలో వస్తే అన్నీ ఎంత స్పష్టంగా కనిపిస్తాయో అంత స్పష్టంగా నీలో ఉన్న ఆత్మ కనిపిస్తుంది, అంతటా వ్యాపించిన ఆత్మ కనిపిస్తుంది అనే ప్రతిపాదన ఈ శ్లోకంలో మనకు చేస్తున్నారు పరమాత్మ కదా. ఇదే విషయాన్నే మనకు దక్షిణామూర్తి స్తోత్రంలో కూడా చెప్పాడు, నానా చిత్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభా భాస్వరం అని మనకు దక్షిణామూర్తి స్తోత్రంలో కూడా చెప్పబడింది. అంటే అన్నింటిలో అన్ని కుండలలో ఒక దీపం వెలిగితే ఎలా దీపం ఎలా ప్రకాశిస్తోందో అలాగే అనేక శరీరాల్లో ఆత్మ ప్రకాశిస్తోంది అనే విషయాన్ని అక్కడ మనకు చెప్పారు. అదే విషయాన్ని ఇప్పుడు మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు పరమాత్మ. మరి అది ఎలా పోగొట్టుకోవాలి, ఆ జ్ఞానం సంపాదించాలంటే ఏం చేయాలని చెప్పడమే 17వ శ్లోకంలో ఉండే విషయం. అజ్ఞానమేమో ఎలా ఉంటుందని ముందు శ్లోకాలు చెప్పేశారు. ఆ అజ్ఞానం పోయి జ్ఞానం వస్తే ఏమొస్తే ఎలా ఉంటుందనే పరిస్థితి మాత్రం ఈ 16వ శ్లోకంలో చెప్తున్నారు. ఎలా ఉంటుందంటే సూర్యుడు వస్తే ఎలాగా అంత కనిపిస్తుందో అంత స్పష్టంగా నీకు భగవంతుడు కనిపిస్తాడని పరమాత్మతత్వం తెలుసుకుంటామని చెప్తున్నారు. 17వ శ్లోకంలోకి వచ్చేసరికి మనకేం చెప్తున్నారంటే అది ఎలా అనేది ప్రాక్టికల్గా ఎలా అనే విషయాన్ని చెప్తున్నారు. ఇప్పుడు మనకి ప్రకృతి సహజంగానే మాయ ఉంది. ఆ మాయనే స్వభావం ముందు శ్లోకంలో చెప్పేశారు. త్రిగుణాలతోనూ ద్వంద్వాలతోనూ అన్నింట్లో ఏది మనం చూస్తామో అది నాశనమయ్యే రకంగా ఉంది. మనకంతా రెండో అధ్యాయంలో చెప్పేశారు. అదంతా శరీరానికి నాశనం ఉంది, మన చుట్టూ ఉన్న వస్తువులకి అన్నింటికి నాశనం ఉంది అనే విషయం మనకి తెలుస్తూనే ఉంది. కానీ మనం ఎందుకు మరి ఆత్మను తెలుసుకోలేకపోతున్నాం? మనలోనే ఉంటే, అంతటా వ్యాపించి ఉంటే మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? అదే అజ్ఞానం అంటే తెలుసుకోలేకపోవడమే అజ్ఞానం. మళ్ళీ ఎలా తెలుసుకోలేకపోతాం? ఎన్ని జన్మల నుంచి తెలుసుకోలేకపోతున్నాం. అది విచిత్రమైన విషయం. మనం ఎన్ని జన్మలు ఎత్తినా కూడా అరే ఈ జన్మలు అయిపోతున్నాయి కానీ మనకి ఈ విషయం తెలియడం లేదు, మనకి ఇవన్నీ తెలియడం లేదని చెప్పి మన చిన్నప్పుడు మన ఆటల్లో అంతే పెట్టేశారు మన వాళ్ళు తెలివిగా, ఇది తెలుసుకోవాలని చెప్పి. చిన్న పిల్లకాయలుగా ఉన్నప్పుడు మనకి చూడండి, మనము జారుడు బండ, మళ్ళీ పంట పండే ఆటలు ఉంటాయి చూడండి, మన చదరంగం కానీ లేకపోతే పరంపర సోపాన పటం కానీ, వామన గుంటలు, ఇవన్నీ ఆటలు చిన్నప్పుడు మన చేత ఆడిస్తుంటే మనం ఏదో ఆటలాగా అనుకుంటాం. నిజానికి ప్రకృతి అంతా ఇంత మాయగా ఉందని చెప్పడమే అంతలో అంతరార్థం. ఆ ఆటల్లో అంతా అంతరార్థం అదే. మనకి నేర్పించే కూడా ఉయ్యాలు ఊగడం కానీ ఇవన్నీ కూడా తల్లి ఉయ్యాల్లో పనుకోబెట్టి కూడా హాయి హాయి ఊతూ హుళక్కి హుళక్కి అని పాడుతుంది తల్లి పాడే పాట జోల పాటల్లో. అది అది ఎలా ఉంది అది? ఆ జోల పాటల్లో కూడా మనకి ఇది మాయా ప్రపంచము, ఇది మాయ అనే విషయము స్పష్టంగా చెప్పేంత నాగరికత, అంత సంస్కృతి మనలో ఉంది. అది మిళితమైపోయింది అనమాట. ఇప్పుడు ఆ విషయాన్ని మనకి పరమాత్మ చెప్తున్నారు. ఎలా మనకి నీకు అజ్ఞానం పోవాలంటే ఎంత కష్టం అనుకుంటున్నావు? ఒక ఋషి ఉన్నట.
ఆయన ఋషి అంటే ఆయన సాధకుడు, అందరికీ ఋషిలాగా ఏం కనిపించాడు, మానసికంగా ఋషిత్వం వచ్చేసింది. బయటికి మాత్రం మామూలు మనిషిలాగా ఉన్నాడు. అతను రోజు ఏం చేసేవాడంటే ఒక బండ తీసుకొని కొండెక్కేవాట. ఒక బండ తీసుకొని కష్టపడి చెమట కక్కుంటూ అక్కడి నుంచి దాన్ని దోసేవాట. ఆ ఊళ్ళో వాళ్ళది వీడికి పిచ్చి పట్టింది అనుకున్నట్ట. అనుకుంటే ఒకడు మాత్రం అతను బాగా పరిచయం వచ్చాడు. రోజు ఇదే పని చేస్తున్నాడు, మార్పేం లేదు, ఎందుకు చేస్తున్నాడు ఈ పని, ఏదో ఉంది అని చెప్పి అతని దగ్గరికి పోయి బండ మోస్తుంటే ఆయన వెనకపోయాడు. ఎందుకు రోజు ఈ బండ ఎత్తి పైకి ఎత్తుకొని తీసుకోపోతున్నావు, ఎందుకు జారేస్తున్నావు నువ్వు, ఏం పని నీకు అన్నాడు. అంటే ఆయన చెప్తాడనమాట, ఎన్ని జన్మల నుంచి ఎక్కి ఎక్కి ఎక్కుతున్నాం కానీ జారిపోతున్నాం మనం. అదే మన జారుడు బండలో ఉండే విషయం. మనం పైకి ఎక్కుతాం, జారిపోతాం. అంటే ప్రపంచ విషయాలు అంత బాగా సునాయాస, ఎంత కష్టపడి పైకి ఎక్కినా, ఎంత ఆత్మజ్ఞాన ప్రయత్నం చేసినా మనం ప్రపంచ విషయాలకు జారిపోతుంటాం అనమాట. దానికైతే పట్టుకోబలే, జారిపోతాం. అది ఒక అర్థం మన దానికి మనం ఆడే ఆటకి. ఇంకో ఇన్నర్ మీనింగ్ ఇంకోటి ఉంది. ఏంటది? ఎప్పుడైతే కష్టపడి పైకి ఎక్కుతావో ఇక సులభంగా పరమాత్మ తత్వంలోకి జారిపోతావు. అది కూడా ఉంది ఇన్నర్ మీనింగ్. పైకి అర్థమైతే నువ్వు ప్రపంచ విషయాలు దాటుకొని ఎక్కుతున్నట్టుగా ఎక్కినా ప్రపంచ విషయాల్లో నిమిషంలో జారిపోతావు అని ఒక అర్థం. ఇంకోటి, నువ్వు ఎక్కి చేరిన తర్వాత పరమాత్మ దగ్గర తత్వం తెలుసుకున్న తర్వాత ఆ పరమాత్మ దగ్గర నిజంగా జారిపోయి అక్కడే ఉండిపోతావు అని చెప్పడానికి, సులభంగా జారిపోతావు పరమాత్మ తత్వంలోకి అని చెప్పడానికి ఆ ఆటలో ఉండే ఇన్నర్ మీనింగ్. అలాగే మనకు ఎలా అజ్ఞానం తొలుగుతుందనే విషయాన్ని 17వ శ్లోకం చెప్తున్నారు. ఈ రెండింటికి కలిపి మనం ఒక కథ చెప్పుకొని వెళ్దాం. రెండింటికి సంబంధించి, రెండు శ్లోకాలకు సంబంధించింది. రెండో శ్లోకాన్ని ఒకసారి మీనింగ్ తెలుసుకుని మనం కథ చెప్పుకుందాం. రెండో శ్లోకం నుండి మీనింగ్ ఏంటంటే, తద్బుద్ధయ, ఎవడైతే తన బుద్ధితో పరమాత్మతత్వాన్ని ఆలోచన చేస్తాడో, అంటూ ఉంటాడో, వివేచన చేస్తాడో, బుద్ధి అంటే ఏంది? వివేక జ్ఞానం, వివేకంతో ఆలోచిస్తాడో అటువంటి వాడు. మరియు తదాత్మాన, తన మనసులో కూడా నిరంతరం పరమాత్మ గురించి చింతన చేస్తాడో, తన నిష్ఠ, ఆ నిష్ఠ అంటే ఆ బుద్ధి ప్రకారంగా మనసు ప్రకారంగా వెళ్తున్న తన యొక్క ఆలోచన ధోరణిని స్థిరంగా ఉంచుకోవడం, చెక్కు చెదరకుండా అలాగే కంటిన్యూ చేయడం, అలాంటి తన నిష్ఠ. తత్పరాయణ, అదే లక్ష్యం, అదే గమ్యం. తత్పద లక్ష్యార్థ చిదేక రసరూపిణి, లలితా సహస్రం అదే చెప్పారు. తత్పద లక్ష్యార్థ, తత్ ఈ పదంలో కూర్చోండి, తత్ బుద్ధయ, తత్ ఆత్మనః, తత్ నిష్ఠ, తత్ పరాయణ. అంత తత్ అనే పదం మారలేదు. ఆ తత్ అంటే అది, అంటే ఆ పరమాత్మ.
ఆ పరమాత్మ గురించి అదే మనకి చెప్పే తత్పద లక్ష్యార్థ, తత్పదమే లక్ష్యార్థంగా ఉంది. భగవంతుడి నామానికి ఏం పెట్టుకున్నాం మనం? తత్ అంటారు. మన ఉపనిషత్తులు తత్ ఉంటుంది పరమాత్మని. ఆ తత్తునే, ఆ పరమాత్మను మనం అదే లక్ష్యార్థం, అదే గమ్యం, అదే చేరే ప్రదేశం అని తెలుసుకొని ఎవడైతే చేస్తాడో వాడి బుద్ధి అక్కడే ఉంచాలా, వాడి మనసు అక్కడే ఉంచాలా. తన్నిష్ట చెక్కు చెదరకుండా ఆలోచన అటు ఇటు పోకుండా కాన్స్టెంట్గా అలాగే ఉంచుకోవాలి. అది నిష్ట. తత్పరాయణ అదే లక్ష్యం, అదే గమ్యం, అదే టార్గెట్, వేరే మారకూడదు, ఆ టార్గెట్ వదలకూడదు. అటువంటి స్థితికి వెళ్ళాలి. అలా పెడితే వాడికి ఏమవుతుంది? గత్యంత్య పునరావృత్తిం అపునరావృత్తిం, తిరిగి మళ్ళీ జన్మించడు వాడు. అది పొందుతాడు. ఏం పొందుతాడు? మళ్ళీ పుట్టే పరిస్థితి ఉండదు వాడికి. జ్ఞాన నిర్ధూత కల్మషాహ, ఆ జ్ఞానం వల్ల ఏమవుతుంది? వాడిలో ఉండే పాపాలను తొలగిపోతాయి. అది వాడి జరిగేది. ఇది శ్లోకంలో చెప్తుంది. 17వ శ్లోకం చెప్తున్న విషయం ఏంటంటే, ఎవడైతే తన బుద్ధిని, తన మనసును, తన యొక్క నిష్టగా చెక్కు చెదరకుండా ఉండే అభిప్రాయాన్ని, లక్ష్యాన్ని ఉంచుకుంటాడో అటువంటి జ్ఞానం పొందిన వాడికి ఇంకా మళ్ళీ జన్మ ఉండదు, మళ్ళీ పుట్టడు, మళ్ళీ వాళ్ళలో ఉండే పాపరాశి కూడా దగ్ధమైపోతుంది అనే విషయాన్ని మనకి ఇక్కడ చెప్తున్నారు. ఈ రెండు శ్లోకాల్లో ఉండే విషయం అది. ఈ విషయం ఇప్పుడు చెప్పిన విషయానికి కూడా మనం ఇదే మనకు జారిపోయేది. అదే మన బుద్ధి చూడండి, ఆ పరమాత్మ వైపు తెప్ప అని అనుకుంటాం, కానీ మనం ఏమైపోతుంది, కొంతసేపటికే మన మనసు, మన బుద్ధి ప్రపంచం విషయం వెళ్ళిపోతుంది. అదే మనకు ఆ జారుడు బండ, పైకి ఎక్కుతాం, దిగుతుంటాం. అదే మనం చేసేది. ఎక్కడైనా ప్రయత్నం చేస్తాం, జారిపోతుంటాం, ప్రపంచ విషయాల్లో జారిపోతుంటాం. కాబట్టి అది బుద్ధి. మనసు కూడా అంతే. మనసు ఇంకా కష్టం. మనసు తనలోనే ఆత్మ ఉందని తెలుసుకుంటుంది, గురువుల ద్వారా వింటుంది, తెలుసుకుంటుంది. కానీ అది దేహం నాది అనే భ్రాంతి దానికి ఎప్పుడు ఉంటుంది, మనసుకి ఎప్పుడు ఉంటుంది అది. అందుకు ఎందువల్ల ఉంటుంది? ఇంద్రియాల వల్ల ఉంటుంది. ఈ కళ్ళు అన్నీ చూస్తున్నాయి కదా, చూసిందంతా మనసు అదే దేహం అనే భ్రాంతితో ఉంటుంది. చెవులు విన్నవన్నీ దేహం అనే భ్రాంతితో ఉంటాయి. ముక్కు చూసిన వాసన చూసిందంతా దేహం అనే భ్రాంతితోనే ఉంటాయి. నోటితో తిన్నవి మాట్లాడినవి అన్నీ కూడా అలాగే అనిపిస్తాయి. ఇంకా చర్మంతో పడే సౌఖ్యం అంతా కూడా అలాగే అనిపిస్తుంది. కాబట్టి మనసు జారిపోతుంటుంది, మనసే ఎక్కువ జారిపోతుంది. బుద్ధి అన్నా కొంచెం చెప్తూ ఉంటుంది, మనసు చెప్పిన విషయం గుర్తుపెట్టుకొని గుర్తు చేస్తూ ఉంటుంది, ఇది కదా నువ్వు చేయాల్సిన పని, ఇది కదా నువ్వు చేయాల్సిన చెప్తూ ఉంటుంది. కానీ మనసు మాత్రం జారిపోతుంటుంది. కానీ అలా కాకుండా నిష్ఠ, దాని మీద నిలబడాలి. ఆ మనస్సు భగవంతుడి మీద నిలబడాలి, ఆ బుద్ధి భగవంతుడి మీద నిలబడాలి. మళ్ళీ తత్పరాయణాహ, అదే లక్ష్యం, అదే గమ్యంగా ఉండాలి. అలా ఉన్నవాడు ఎవరైతే ఉంటాడో వాడు మళ్ళీ పుట్టడు. వాడు ఒకవేళ పాపాలు చేసినా కూడా అవన్నీ దగ్ధం అవుతాయి అనే విషయాన్ని మనకి ఈ శ్లోకం చెప్తుంది. ఈ రెండు శ్లోకాలు కలిపి ఒక కథ చెప్పుకుందాం.
ఒక మామూలు మనిషి, బీదవాడు, పెద్ద ధనవంతుడేం కాదు, కానీ కర్మయోగం తెలుసుకున్నాడు. కొంతమంది గురువులు చెప్పగా వినగా ఈ కర్మయోగం తెలుసుకున్నాడు అతను. జీవితంలో సాధించాలంటే, భగవతత్వం తెలుసుకోవాలంటే, తనలో ఉండే ఆత్మను చూడాలంటే ఉండే ఏకైక మార్గం ఏంటంటే అనే విషయాన్ని తెలుసుకున్నాడు. నిష్కామంగా కర్మలు చేయాలి, ఫలితం ఆశించకూడదు, సంఘం ఉండకూడదు, ఈశ్వరార్పణ బుద్ధి ఉండాలి అనే విషయాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకున్న దాన్ని ప్రాక్టికల్గా పెట్టడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ రోజు తన దేహాన్ని గమనిస్తూ చుట్టూ ఉన్న ప్రకృతిని గమనిస్తూ ఉన్నాడు అతను. సాధన మార్గంలో ఉన్నాడు అతను. అలా ఉన్న సమయంలో అతడి భక్తుడు ప్రతిరోజు అమ్మవారి గుడికి పోతాడు, అమ్మవారిని దర్శించుకుంటాడు. అమ్మవారితో కూడా తను అనుకున్న లక్ష్యం గురించి చెప్తుంటాడు. అమ్మా, నేను ఎప్పటికైనా నాలో ఉన్న నేను చూడాలి, అహమిత్యే విభావ ఏ భవానీ అనే స్థితికి నేను వెళ్ళాలి అని అమ్మవారికి రోజు చెప్తుంటాడు. అది ఆయన చేసే పని. ఇలా ఉంటే కొన్ని రోజులకి ఒక రోజు ఆయన కల్లో అమ్మవారు కనిపించారు. కనిపించి, రేపటి నుంచి నీ అతడు బీదవాడు, నీకు ఐశ్వర్యం పట్టబోతోంది, ఇది నువ్వు కాదనడానికి లేదు, నువ్వు అంటావు నాకొద్దు ఐశ్వర్యం అంటావు, ఎందుకంటే నువ్వు కర్మయోగం చేస్తున్నావు కాబట్టి అది ప్రతిబంధకం అవుతుందని నువ్వు అంటావు, నాకు తెలుసు. కానీ ఇప్పుడు నీ జాతకం ప్రకారంగా నీకు లక్ష్మీ కటాక్షం రావాల్సిన సమయం వచ్చేసింది, కాబట్టి నీవు మాత్రం ఇంకా రేపటి నుంచి ధనవంతుడు కాబోతున్నావు అని చెప్తుంది. ఇంకా ఆయనకి మెలకు వచ్చేసేసి అమ్మవారికి విగ్రహం రోజు పూజ చేస్తాడు. అమ్మవారి దగ్గర వలవలా ఏడ్ చేస్తాడు. ఎందుకమ్మా నాకు ఇంత ఐశ్వర్యం ఇస్తున్నావు, కానీ నేను ఒక కోరిక కోరుతాను తల్లి, నువ్వు ఇస్తాను, నువ్వే చెప్పేశావు, నా బదులు నువ్వే ప్రశ్న వేసి నువ్వే జవాబు చెప్పేశావు, నేను ఎక్కడ వద్దంటానని చెప్పేసి నీ జాతకంలో ఉంది నువ్వు తీసుకోవాలని చెప్పేస్తున్నావు, కాబట్టి నేను నిన్ను ఒక కోరిక కోరుతున్నాను. ఏం కోరిక అంటే, నాకు నువ్వు వెళ్ళిపోయేటప్పుడు కూడా నాకు తెలియాలి, ఇదొక్క భాగ్యం కలిగించు తల్లి అని దండం పెట్టాడు. దండం పెట్టంగానే ఆమె శిరస్సు మీద పెట్టిన పువ్వు కింద పడింది. ఆయనకి అర్థమైపోయింది, ఓహో ఇప్పుడు కల్లో కనిపించి చెప్పినట్టుగా నాకు చెప్తుంది అమ్మవారు అని అర్థమైపోయింది. అర్థమైపోవడంతో అతను చాలా సంతోషించాడు. అందులో ఆయన రోజు విచారణ తన మనసులో చేసుకుంటుంటాడనమాట, అదే పని ఆయనకి. ఇంకా పక్కన రోజు లేచాడు, యథాప్రకారం తన పనులు చేసుకుంటున్నాడు. అమ్మవారి గుడికి పోయాడు, గుడి నుంచి బయటకు వచ్చాడు. చూస్తూ ఉండంగానే ఒక పట్టపుడు ఏనుగు వచ్చి ఆయన మెడలో పూలమాలేసింది. వేయంగానే బిత్తరపోయాడు, ఏనుగు వచ్చింది నా మెడలో పూలమాలేసింది. చూస్తూ ఉండంగానే వెనక మంత్రులు రాజభటులు అందరూ వచ్చారు. వచ్చేసి ఆహాహా రాజు దొరికాడు, రాజు దొరికాడు మనకని చెప్పి అంత కేకలు పెట్టేసి ఉత్సాహంగా ఆయన దగ్గరికి వచ్చేసి, మీరు ఇప్పుడు ఈ దేశానికి రాజు అయిపోయారు, రాజుగారు మరణించారు, ఆయన ప్లేస్తో మిమ్మల్ని రాజుగా కూర్చోబెడుతున్నాం రాండి అని చెప్పి పల్లకి ఎక్కి తీసుకెళ్ళారు. అర్థమైపోయింది ఆయనకి, ఓహో అమ్మవారు ఈ విధంగా నాకు పరీక్ష పెట్టడం మొదలైంది అని అర్థమైపోయింది. అప్పుడు అమ్మవారికే పరీక్ష పెడదాం, అమ్మవారు నాకు పరీక్ష పెడుతున్నది, నేను కూడా అమ్మవారికి పరీక్ష పెట్టాలనుకున్నాను మనసులో అనుకొని పోయినాడు. పోయేసరికి బాగా ఆయనకి బాగా సుగంధ ద్రవ్యాలతో స్నానం చేయించారు, వేద పండితులంతా వచ్చారు, బ్రహ్మాండంగా పట్టాభిషేకం చేశారు, సింహాసనం మీద కూర్చోబెట్టారు. సింహాసనం చూస్తూనే ఇది అమ్మవారు ఇచ్చిన సింహాసనం, ఇది శాశ్వతం కాదు నాకు, నా జీవితంలో ఆమె వెళ్ళిపోగానే ఇది వెళ్ళిపోతుంది అనుకుంటూ పోయి కూర్చున్నాడు. ఆమె వాళ్ళు వచ్చి వేద మంత్రాలతో ఆయనకి పట్టాభిషేకం చేసి కిరీటం తెచ్చిపెట్టారు. నాకు ముళ్ళ కిరీటం వస్తుంది, ఈ ముళ్ళ కిరీటంలో నేను ఎటువంటి మనోవాక్కాయ కర్మల చేత నేను ఎవ్వరికీ ద్రోహం చేయకుండా, పక్షపాత లేకుండా నేను అమ్మవారి అనుగ్రహంతో సక్రమంగా నా ధర్మాన్ని మాత్రమే నేను నిర్వర్తించాలి అని అమ్మవారితో, అమ్మ నువ్వు ఇచ్చావు కిరీటాన్ని, నువ్వే రక్షించుకో, నాకు సంబంధం లేదు అని మనసులో చెప్పుకున్నాడు. చెప్పుకొని కూర్చున్నాడు. ఇంకా స్టార్ట్ అయిపోయింది ఆయనకి. ఇంకా రాజు అంటే చెప్పలే పర్లేదు, అనేక సమస్యలు, ఇంకా రాజ వ్యవహారాలు అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. అప్పటిదాకా రాజ్య పరిపాలన అంటే ఏమీ ఓనమాలు కూడా తెలియవు. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుంటూ పెద్దానికి అమ్మవారి దండం పెట్టడం, అమ్మా నువ్వే దిక్కు, నువ్వే చూసుకో, నాకు సంబంధం లేదు, ఇది నీ రాజ్యం, నువ్విచ్చింది ఇది, నువ్విచ్చిన ఐశ్వర్యం, ఇది శాశ్వతం కాదు నాకు తెలుసు, ఇది ఎన్నాళ్ళు ఉంటుంది, పోతుంది నాకు తెలుసు, కానీ ఇది సక్రమంగా చేయాలి కదా, నా ధర్మాన్ని నేను నిర్వర్తించాలి కదా అని చెప్పి ప్రతిదానికి ఆమె మీదే వదిలిపెడుతూ, ఆమె పాదాలకే వదిలిపెడుతూ, ప్రతి పనికి ప్రతి దానికి మనసులో మాత్రం ఆమె వదిలిపెట్టకుండా, అమ్మ దీని మీద కూర్చుందా అని చెప్పి నాకు అహంకారం రాకూడదు తల్లి, ఈ సింహాసనం మీద మమకారం రాకూడదు, ఈ రాజ్యం మీద మమకారం రాకూడదు, ఈ రాజ్య ప్రజల మీద మమకారం రాకూడదు, దేని మీద నాకు మమకారం రాకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా మనసులో కోరుకుంటూ పైకి మాత్రం లక్షణంగా పరిపాలన చేస్తున్నాడు. ఎందువల్ల మనసులో అహంకారం లేదు, మమకారం లేదు, దేని మీద రాగం లేదు, ద్వేషం లేదు, అందులో సక్రమంగా పరిపాలన చేస్తున్నాడు. ఇది చూసి చుట్టుపక్కల రాజ్యాల వాళ్ళంతా ఉండి రాజకుమార్తెను తెచ్చి ఈయనకి వివాహం చేయాలని వచ్చేసారు. ఆయన ఆలోచించాడు, వివాహం చేసుకోవాలా వద్దా, యువకుడు చేసుకోవాలా వద్దా, ధర్మ సందేహం మొదలైంది. తనేమో కర్మ ఈ మోక్షం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు ఆయన తనకేం రాజైనాడు కదా, ఇప్పుడు ఇంకేం దిగులు, ఆయనకు వెంటనే ఒక ఆలోచన వచ్చేసింది. తన రాజ్యంలో ఉండే పండితులంతా, వేద వైరాగ్య భావం తెలిసిన వాళ్ళంతా, తెలిసిన బ్రాహ్మణులంతా, పండితులంతా వచ్చి నా ముందు కూర్చొని నాకు బోధ చేయాలి రోజు అని పెట్టేశాడు. కొంత టైం వాళ్ళకి కేటాయించేశాడు. ఉదయం లేచి వాళ్ళంతా బోధించడం మొదలు పెట్టేశారు.
ఎక్కడెక్కడ ఉండే పండితులంతా, మా ఉద్దండులైన పండితులంతా వచ్చి ఆయనకి జ్ఞానం అంతా చెప్పడం మొదలు పెట్టేశారు. చెప్పేటప్పుడు వాళ్ళు స్వధర్మంగా వివాహం చేసుకోవాల్సిందే, గృహస్థాశ్రమం తీసుకోవాల్సిందే, నీ కర్తవ్యాన్ని నిర్వర్తించవలసిందే అని ధర్మశాస్త్రం ఘోషిస్తోందని విషయం చెప్తారు. అప్పుడు ఆలోచిస్తాడు. అన్ని రాజ్యాల వాళ్ళు పిల్లల్ని ఇస్తాను వస్తున్నారు. ఈయనకు ఆలోచన వచ్చేసింది, ఈ ఐశ్వర్యం శాస్త్రం కాదు తెలుసుగా ఆయనకి. ఆయన ఏం చేశాడు, నేను మన దేశం అంతా తిరిగి వస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు. మంత్రికి అప్పగించి తిరగడానికి పోయినాడు. తిరుగుతూ మధ్యలో దారిలో ఉండే ఋషుల్ని అందరి ఎక్కడెక్కడ ఉండే ఋషుల్ని కలుస్తున్నాడు, అందరి దగ్గరికి పోతుంది. ఇంకా రాజ్యలాంఛనాలతో బాగా వెళ్తున్నాడు కదా, తొందరగానే అందరి దర్శనాలు అయిపోతున్నాయి, అందరి దగ్గర జ్ఞానం ఇంకా సంపాదించుకుంటూ సంపాదించుకుంటూ ముందుకు పోతున్నాడు. అలా పోయిపోతే ఒక బీద ఇంటికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళ అమ్మాయిని చూశాడు. అమ్మాయి బాగా లక్షణంగా ఉంది, పద్ధతిగా ఉంది, బాగా పనిచేస్తున్నారు అంతా చూశాడు. అప్పుడు ఆ అమ్మాయిని పిలిచాడు రాజు. పిలిచి నీతో ఒక 5 నిమిషాలు మాట్లాడతా అన్నాడు. ఆ అమ్మాయి భయపడిపోయింది, రాజు ఇంతవాడు నాతో మాట్లాడతాడంటే. ఆమె పక్క తీసుకెళ్ళి మాట్లాడాడు. నేను ఇప్పుడు రాజును, కానీ నాకు ఈ ఐశ్వర్యం శాశ్వతం కాదు, కొంతకాలమే ఉంటుంది ఈ రాజభోగం అంతా, నాకు రాజభోగం వెళ్ళిపోతుంది. నన్ను నన్నుగా ప్రేమించి నా కోసమే ఇంకా ఈ ఐశ్వర్యంతో సంబంధం లేకుండా నువ్వు బీద కుటుంబంలో పుట్టావు కాబట్టి నీకు తెలుసు కష్ట సుఖాలంటే ఏందో, నన్ను పెళ్లి చేసుకుంటావా, ఈ భోగం లేకపోయినా ఉండగలగవా, అలాంటి అమ్మాయి నాకు కావాలి, నీలో ఆ లక్షణాలు నాకు అనిపిస్తున్నాయి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి ఆశ్చర్యపోతుంది, అంత గొప్పవాడు వచ్చి తన యొక్క సమస్య చెప్పి మరీ అడుగుతున్నాడు, ఇంకెలా కాదంటుంది. కానీ నేను అది కూడా చెప్పాను, నీకు స్వేచ్ఛ ఇస్తున్నాను, భయపడద్దు, రాజు అధికారంతో అడుగుతున్నా అనుకోవద్దు, నీలాంటి సామాన్యమైన వ్యక్తి అడిగితే ఎలా ఉంటుందో అలాగే జవాబు చెప్పు, నీకు ఇష్టం లేకపోయినా కూడా నాకు చెప్పేసి అంటాడు. అంటే అప్పుడు ఆమె ఆలోచిస్తుంది. ఆలోచించి ఇంత గొప్ప సంస్కారం, అసలు నాకు ఈ సంపద ఉండదు అనే జ్ఞానవంతుడు, సామాన్యమైన వ్యక్తి కాదు ఇతడు, ఇట్లాంటి వాటితో జీవితం పంచుకోవడం నేనెంత హాయిగా ఉంటాను విషయం అర్థం చేసుకున్నా అమ్మాయి. నేను ఒప్పుకుంటాను మీతో పెళ్లికి అంటుంది. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అడుగుతారు, వాళ్ళకేమి రాజు వచ్చాడు కానీ వాళ్ళు సంతోషపడుతున్నారు, కానీ అసలు విషయం వాళ్ళకి తెలియదు. ఆమె పంచుకునే అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయికి చెప్పేశాడు విషయం, నువ్వు మీ తల్లిదండ్రులు ఏం చెప్పొద్దు అని చెప్తాడు. సరే, ఇంకా వైభవంగా పెళ్లి అయిపోతుంది. మిగతా రాజుగంతా కోపం వస్తుంది, దిక్కు మొక్కులేని అనామకురాలను పెళ్లి చేసుకున్నాడు అందరూ అనుకుంటారు. కానీ అతను మాత్రం పెళ్లి చేసుకుని ఆమె రాజభవనాన్ని తీసుకొస్తాడు. తీసుకొచ్చిన వాడు చెప్తాడు, ఇక్కడుండే దాసీజనం నీకు ఎప్పటికీ ఉంటారు అనుకోవద్దు, ఇక్కడుండే ఈ భోగాలను ఎప్పుడు ఉంటాయి అనుకోవద్దు, నీ మనసులో ఇది గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా మనం ఇది దాటి వెళ్ళిపోతుంది.
నేను నా పూర్వస్థితి ఏంటంటే చాలా బీదవాడిని, ఆ స్థితికే మళ్ళీ వెళ్ళిపోతాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీని మీద నువ్వు ఆశ పెట్టుకోవద్దు. ఇక్కడ అనుభవించి నాతో పాటు అనుభవించి దేని మీద కూడా నువ్వు ఆశ పెట్టుకోవద్దు. దీన్ని నమ్మే నేను చేసుకున్నానని చెప్తాడు. నేను కేవలం నా ధర్మం కోసం చేసుకున్నాను, నేను చేసుకోవాలి కాబట్టి అని ఆమెకు హితబోధ చేస్తాడు. ఆమె అర్థం చేసుకుంటుంది, ఆమె కూడా సహకరిస్తుంది. ఈ విధంగా ఆయన వినే ఆ పండితులు వచ్చే చెప్పే జ్ఞానానికి ఆమె కూడా వచ్చి కూర్చోవాలని రూల్ పెట్టేస్తాడు. ఆమె ఖచ్చితంగా వచ్చి కూర్చొని వినాల్సిందే అదంతా పాటు. ఇద్దరు భార్యాభర్త కూర్చొని మధ్య లేచి అంత జ్ఞానం గురించి ఎక్కువ వింటారు. మళ్ళీ రాజవ్యవహారాన్ని సక్రమంగా చేస్తాడు, ఏ లోపం రానిడు. ఏది చేస్తున్నా ఇది అమ్మవారు ఇస్తున్న భిక్ష, ఇది ఆమెది అనే ఒక లక్ష్యం అతని మనసులో ఉంది. ఇలా గడిచిపోయింది ఒక 5 సంవత్సరాల కాలం గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఆ ముందు రోజు రాత్రి అమ్మవారి కల్లో కనిపించి, రేపే నీ ఐశ్వర్యం వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్తుంది. నీకున్న నీ జాతకంలో ఉన్న 5 ఏళ్ల భోగం అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసింది. చెప్పంగానే ఇంకా సంతోషం అయిపోయింది ఆయనకి. అబ్బా ఇవన్నీ వదిలేసి వెళ్ళిపో, ఈ బాధ్యతలు ఏవీ లేవు ఇంకా నాకు అని చెప్పేసి వెంటనే తన భార్య నిద్రలేపాడు. మనం రేపే, ఆమె అప్పుడే చెప్పేశాడు, రేపటి నుంచి మనకి భోగాలు ఉండవు, మనం వెళ్ళిపోతున్నాము, మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవాలి, ఇప్పుడు మన మానసికంగా సిద్ధంగా అంటాడు. మీరు నేను వినడం వల్ల నాకు తెలిసిపోయింది, మీరు ఉదయం లేచి నాకు ఆ గురుబోధలు చేసడం వల్ల నాకు జీవితం అంటే ఏంటో తెలిసిపోయింది, నేను సిద్ధంగా ఉన్నాను, మీరు ఎప్పుడు రమ్మన్నా నేను ఈ రాజ్యాన్ని అన్ని ఈ భోగాలు వదిలిపెట్టి రావడం సిద్ధంగా ఉన్నాను చెప్పింది. అప్పుడు వాడు పక్కన రోజుకల్లా వేరే రాజ్యం వాడు వస్తాడు. వచ్చి అంటే వాడు మంత్రి సహాయంతో చొరబడి అన్యాయంగా ఇతన్ని తొలగించి ఈయన కారాగారంలో వేయాలని అనుకుంటాడు. కానీ ఈయన ముందే కాలోచన తెలిసిపోయిందిగా, అందుకని ఉదయం లేక ముందే తెలిసిపోతుంది. గూఢచారులు వచ్చి చెప్పేస్తారు, మేము విదేశస్తులంతా వచ్చి మన రాజ్యాన్ని అంతా ఆక్రమించే మంత్రి యొక్క సహాయంతో వచ్చేసారని చెప్పేస్తారు. వెంటనే అడ్డదారి గుండా తనకుండే రహస్య మార్గం ద్వారా భార్యను తీసుకొని అరణ్యంలో వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మళ్ళీ యథాప్రకారం అమ్మవారి గుడికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి, అమ్మా నీ భోగం చూపించినా కూడా ఆ భోగంలో కూడా నన్ను చిక్కుకోకుండా చేసావు తల్లి, నీ అనుగ్రహం నాకు లభించింది. కానీ ఇక్కడి నుంచి కూడా చెప్పలేను, నా మనసు జారిపోవచ్చు, నా బుద్ధి వక్రీకరించవచ్చు, నా భార్య ప్రలోభ పెట్టవచ్చు, కానీ నా భార్యకు నాకు మంచి బుద్ధిని ప్రసాదించు, మే ఇద్దరం కూడా కలిసి ఒకే రకంగా మనస్తత్వంతో ఉండి నేను నీ ఆత్మజ్ఞానాన్ని ఇంకా పెంపొందించుకొని సాధనలో ముందుకు వెళ్ళి నిన్ను నాలో చూసుకునే భాగ్యం కలిగించమని చెప్పి ప్రార్థిస్తూ ఉంటాడన్నమాట. అయిపోతుంది. అప్పుడు భార్య కూడా చెప్తాడు, ఇక మనకి ఏవి శాశ్వతం కాదు, మన ఇద్దరం కష్టపడితేనే జీవిస్తాం, ఇంకా మన తల్లిదండ్రులు తెలిసినా ఇంక ఇబ్బంది ఏం లేదు. ఎందువల్ల తల్లిదండ్రులు తెలిసిపోయింది, విదేశాలు వచ్చి ఆక్రమించారు కాబట్టి వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళకు తెలియదు, వీళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు. అసలు రహస్య మార్గంలో వెళ్ళిపోతే ఎవరికి తెలుస్తుంది, ఎవరికి తెలియదు. అడవుల్లోకి వచ్చేసారు. వచ్చి ఇంకా హాయిగా ఇంకా అక్కడి నుంచి వాళ్ళ జీవిత విధానమే మారిపోతుంది. ఇద్దరు ఒకే మార్గంలో ప్రయాణం చేసి మోక్షం కోసంగా తీవ్రమైన ప్రయత్నం చేసి వాళ్ళు ఆ మోక్షాన్ని సాధిస్తారు ఇద్దరు. ఇది కథ. అంటే దీంట్లో మనకి ఆ బుద్ధి, వాళ్ళ బుద్ధి సక్రమంగా, అంత ఐశ్వర్యం ఇచ్చినా అతడు ఆ బుద్ధిని సక్రమంగా పెట్టుకున్నాడు. తన మనసుని, తన ఇంద్రియాలను జయించాడు. అలాగే తన భార్యకు కూడా ఆ భాగ్యం కలిగి, తనతో ఉండబట్టి ఆమె కూడా ఆ భాగ్యం కలిగించాడు. మళ్ళీ తత్పరాయణ, తన నిష్ఠ, అనిష్ట పోలేదు, అతను చెక్కు చెదరలేదు. రాజభోగాలు ఎన్ని ఆకర్షణ చూపించినా చెక్కు చెదరలేదు. ఎంతమంది రాజకుమార్తెలు అందగా తెలిసి పెళ్లి చేసుకుంటా ఉన్నా లొంగలేదు. తన నిష్ఠ, ఆ నిష్ఠ అలాగే ఉంది. తత్పరాయణ, అదే లక్ష్యం, అదే గమ్యం అలా పెట్టుకున్నాడు. పెట్టుకుంది కాక ఆ భార్యకు కూడా అటువంటి అవకాశం ఇచ్చాడు. ఇది మనకు ఈ రెండు శ్లోకాలకు సంబంధించిన కథ. ఇది ఈ రెండు శ్లోకాల్లో మనకు చెప్పిన సారాంశమేమో, ఒకటి, జ్ఞానం వస్తే అజ్ఞానం పోతుందని, అది సూర్యుడిలాగా స్పష్టంగా కనిపిస్తుందని, అజ్ఞానం పోతే జ్ఞానం. రెండో దాంట్లో వచ్చి అది సంపాదించాలంటే ఇప్పుడు చూడండి, అతనికి పాపాలేవి అంటలేదు, అన్నిటికీ మానసికంగా అంటుకోకుండా చేశాడు కాబట్టి అతనికి పాపాలేవి అంటుకోలేదు. అందువల్ల అదే జ్ఞాన నిర్ధూత కల్మషాహ, జ్ఞానం రాగానే వాడి కర్మలన్నీ కూడా పాపకర్మలన్నీ తొలగిపోయాయి. మరియు గత్యంత పునరావృత్తి, ఇంకా పునరావృత్తి లేనటువంటి స్థితికి వాడు మోక్షాన్ని పొందాడు. అతను పొందాడు, ఆమె భార్య కూడా పొందింది, ఇద్దరికి ఆ భాగ్యం కలిగింది. కాబట్టి ఇటువంటిది జ్ఞానం అంటే. ఇప్పుడు అతనికి ఎంత స్పష్టంగా అంత అన్నింటిలో ఉన్న ప్రపంచ విషయాలు ఇంకా ఎక్కువ ఉన్నాడు, రాజైన వాడికి ఎక్కువ ఉంటాడు. అంత ఎక్కువ ఉండి కూడా అతడు దాన్ని సపరేట్గా చూడగలిగాడు. ఎలా చూడగలిగాడు? ఆ జ్ఞానం వల్ల చూడగలిగాడు. ఆ జ్ఞాన దృష్టితో ప్రయాణం చేయడం వల్ల తన ధర్మాన్ని తాను ఆచరిస్తూ కూడా తాను ఎదిగాడు. తాను ఎదుగుతూ తనతో పాటు తన భార్యను కూడా ఎదిగేటట్టు చేసుకొని సుఖవంతం చేసుకున్నాడు జీవితాన్ని. ఈరోజు మనం భగవద్గీతలో 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో 16, 17 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.